హాయ్ ఫ్రెండ్స్, మంచిర్యాల జిల్లాలో రెడ్డి మహిళా కమిటీ సేవా కార్యక్రమాల గురించి అయితే చెప్పడం జరిగింది. వీడియో అనేది కంపల్సరీ చివరి వరకు చూడండి.
ప్రతి ఒక్కరికి, గౌరవనీయులైన వారందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. ఈ గ్రూప్ స్టార్ట్ అయింది 2018 మార్చ్ 25 రోజు. ఇది ఒక కిటీ అని అందరూ అనుకున్నారు. కాకపోతే ఇది సేవ చేయడానికి మాత్రమే. ఇది మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి అందరం కలిసి 40 మెంబర్స్కి గ్రూప్ అయి సేవ చేస్తున్నాము. ఫస్ట్ సేవ ప్రోగ్రామ్ వ్యాసరచన కాంపిటీషన్ గవర్నమెంట్ స్కూల్లో జరగడం జరిగింది. తర్వాత ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ జాఫర్ నగర్లో 5000 క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేయడం జరిగింది. 2019లో Womens Day ప్రోగ్రామ్ వేంపల్లిలో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. కరోనా అప్పుడు అందరూ అసలు ఇంట్లోనే ఉన్నాం. కాకపోతే మా గ్రూప్ మాత్రం ఆన్లైన్లో కూడా ముందుకొచ్చి, అంటే కిట్టీని జరుపుకోకుండా కంపల్సరీ సేవ ఉండాలి మా తరఫున అని ఫుడ్ డొనేషన్ 40 మెంబర్స్కి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. అది ఫస్ట్ కరోనాలో. 2020 తిలక్ నగర్లో Womens Day చేయడం జరిగింది. తలసీమియా బాధితులకి ఒక బాబుకి 70,000 రూపీస్ అందించడం జరిగింది. 2021లో బెడ్షీట్ పంపిణీ ఇన్ ఆనంద నిలయంలో. 2022లో ఊట్లా ప్రోగ్రామ్, అది కూడా బెడ్షీట్స్ పంపిణీ. 100 పాసెస్ స్కూల్లో, మన గర్ల్స్ హై స్కూల్లో గవర్నమెంట్ స్టూడెంట్స్కి 100 బస్ పాసెస్, అప్పుడు ఫ్రీ లేదు బస్సు, అప్పుడు బస్ పాసెస్ ఇవ్వడం జరిగింది పిల్లలకి. అదే విధంగా శ్రీనివాస్ గార్డెన్లో పెద్ద ఎత్తున భారీ ఎత్తున జరుపుకోవడం జరిగింది. రెడ్డిస్ అందరం కలిసి, అప్పుడు అందరూ కలిసి ఈ రెడ్డి ఉమెన్స్ అసోసియేషన్ ద్వారా Womens Day జరుపుకోవడం జరిగింది. 2023లో ఉగాది సెలబ్రేషన్స్ ఆనంద నిలయంలో చేయడం జరిగింది. అప్పుడు కూడా ఫ్లడ్స్ వచ్చాయి. అప్పుడు నిత్యావసర సరుకులు 50 మందికి వేంపల్లిలో డొనేట్ చేయడం జరిగింది. బైపాస్ రోడ్లో లక్ష్మీనగర్లో Womens Day Celebrations చేయడం జరిగింది. 2024లో ఇదే హరి నిలయంలో భారీ ఎత్తున Womens Day Celebrations చేయడం జరిగింది. కలంగూడలో దుప్పట్ల పంపిణీ, స్కూల్లో స్టీల్ ప్లేట్స్, సామూహిక శ్రీమంతాలు, ఇవన్నీ 2024లో చేయడం జరిగింది. అంతేకాకుండా మన రెడ్డి బాబు అంటే రెడ్డి కమ్యూనిటీకి చెందిన బాబుకి 20,000 మన గ్రూప్ మెంబర్స్ కలిసి చేయడం జరిగింది. ఇక్కడ ఏ ఉమెన్ కూడా అంటే ఎవరో ఒకరు చేస్తున్నారు కానీ అందరూ హౌస్ వైఫ్సే. కాకపోతే సేవ చేయాలనే గుణం అందరిలో బాగా ఉంది కాబట్టి ఇన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. 2025లో మొన్న నిత్యావసర సరుకులు అందులో పాఠశాల అంధుల పాఠశాలలో అశోక్ సార్ నిర్వహించిన అక్కడ నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హరి నిలయంలోనే మళ్ళీ పెద్ద ఎత్తున Womens Day ఇది ఓన్లీ రెడ్డి కమ్యూనిటీ వాళ్ళని చేసుకోవడం జరుగుతుంది. ఇలానే మనది ఎప్పుడు పెద్ద ఎత్తున ముందుకు సాగాలని కోరుకుంటూ, మేమే కాకుండా అందరం మన రెడ్డిస్ అందరూ ఒక కమ్యూనిటీగా ఉండి, ఇప్పుడు వేరే కమ్యూనిటీస్ చూస్తున్నాము ఎంత సపోర్ట్గా ఉంటున్నారు. బయటికి వెళ్తే అసలు వాళ్ళు ఇంకొకరికి ఛాన్స్ ఇవ్వట్లేదు. మనం కూడా ఫ్రెండ్స్, గ్రూప్స్ అన్ని తర్వాత మనం రెడ్డి రెడ్డి అంటే అది ఒక కమ్యూనిటీ అన్నట్టు ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. వీడు ఎదిగిండు, వాడు ఎదిగిండు, అందరం ఎదుగుదాం. అందరం పొలిటికల్గా ఇట్లా అట్లా అందరం ఎదిగి మన రెడ్డిస్ బ్యాక్వర్డ్ వాళ్ళకి హెల్ప్ చేద్దాం. మన రెడ్డిస్ రెడ్డిస్కే హెల్ప్ చేసుకుందాం. సరే, ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనకి ఈవీఎస్ సర్టిఫికేట్స్ కూడా ఇస్తలేరు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వల్ల మనకు అవి కూడా ఇస్తలేరు. కాబట్టి మనది మనమే సపోర్ట్ చేసుకుందాం అని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you one and all for giving the great opportunity.
ఇలా మనం కలిసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ బిజినెస్ ఉన్నారు, అందరు బిజినెస్ చేస్తారు. ఇంకా నేనైతే ఏం చేయట్లేదు అనుకోండి. నేనైతే యోగా చేస్తాను, నేను కూడా ఒకటి చేస్తాను. ఏం చేస్తానంటే పొద్దున 5:30కి యోగా చేస్తాను. నేను చేస్తూ అందరికి చెప్తాను, మీరు కూడా యోగా చెయ్యండి చక్కగా. ఎక్కడున్నా ఏ కాలనీలు ఉన్నా, సూర్యనగర్లో శ్రీనివాస్ గురించి వచ్చారు, హైటెక్ సిటీలో మైత్రి ఉంది, సమీర మేడం ఇంకా రాలేదు, బిజీ ఉన్నది, ఓపెనింగ్ ఉంది కాబట్టి బాగా బిజీ ఉంది సమీర మేడం. ఆమె మా అన్నయ్య కూతురే. వస్తా అంటే తప్పకుండా నేను మిస్ అవుతానని నిన్న ఫోన్ చేసి, కానీ వాళ్ళు ఓపెనింగ్లో బిజీ ఉన్నారు. మైత్రి హైటెక్ సిటీలో ఉంటుంది. తర్వాత రెడ్డి కాలనీ మణిమాల మేడం ఫ్రీగా యోగా క్లాస్ చెప్తారు, ఫ్రీ, ఒక్క పైసా లేదు, ఒక్క పైసా లేదు. తర్వాత నేను లేకపోయినా మాస్టర్ని పెడుతున్నాను, నేను యుఎస్కి వెళ్ళా మాస్టర్ని పెడతా. మా స్టూడెంట్స్ అందరు పోయినసారి ఎంతో చక్కగా వచ్చారు. ఈసారి రెడ్డి అనేసరికి వాళ్ళు ఇక అన్నం తిననంత బాధపడుతున్నారు వాళ్ళు, మేడం మాకు పెట్టండి ఓ రోజు మరి అని అంటున్నారు. అప్పుడు అందరు వచ్చారు, అందరు చాలా మంది యోగా స్టూడెంట్ వచ్చారు ఆ గ్రూపులో. పతంజలి యోగాలో ఇప్పుడైతే మంజు కూడా ఉన్నది మా స్టూడెంట్. ఇక్కడ అందరు ఉన్నారు, పద్మ మా స్టూడెంట్ కదా. ఇక కానీ ఏమని ఏం అనుకోకండి, ఇప్పుడు వదిలేసిన గారాబం ఇట్లా అయింది. దివ్య మా స్టూడెంట్, అందరు స్టూడెంట్స్ ఇక్కడ. అయితే అందరు యోగా చేయండి ఫస్ట్, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉంటే మనము ఏదైనా సాధించగలుగుతాము. 1 అవర్ మన కోసం మనం కేటాయించాలి. Womens Day సందర్భంగా 1 ఇయర్కి ఒకసారి కేటాయించాలి. ఇది కరెక్ట్ ఉన్నదా కొటేషన్? రోజు 1 అవర్ యోగా కేటాయించండి. 1 ఇయర్కి ఒకసారి ఉమెన్స్ డేకి హరినిలయం మిస్ వచ్చిందా? టైం టు టైం వస్తుంది మనకి ఏదైనా.
Okay, good, thank you Madhavi grand, thank you Madhavi grand. లోపల కాదు, బయటనే పెట్టాలి. బయటనే, ఇక్కడ గోడ సైడ్ నీడ ఉన్న దగ్గర పెట్టండి. ఈ రోజు స్పెషల్ గా సోనీ జ్యువెలర్ మన కోసం చిన్న చిన్నగా మంచిగా ఐటమ్స్ కూడా తెచ్చి పెట్టారు. గోల్డ్ అన్నం తిన్న తర్వాత తిన్న వాళ్ళందరూ వచ్చి చూడండి చక్కగా. సోనీ జ్యువెలరీ చాలా మనకు చాలా సహాయము, కోఆపరేషన్ చేస్తూ మంచి గిఫ్ట్లు స్పాన్సర్ చేస్తున్నారు. ఇంకా తంబోలా ఉంటది, ఇంకొక గేమ్ ఉంటది, లక్కీ డ్రా ఉంటది అందరికి. ఎవరు? ఓకే, ఇస్తాం. లాస్ట్ అన్నం తిన్నాక చూడండి.